శ్రీమన్మహాభారతము 83వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 74వ అధ్యాయము ద్వారా సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, శకుంతల దుష్యంతునితో ఈ రకంగా అంటూ ఉంది. ఓ దుష్యంత, ధూళిలో ఆడుకొని కొడుకు ఒక్కసారిగా వచ్చి తండ్రిని కౌగిలించుకుంటే తండ్రికి అంతకంటే ఆనందం ఏముంటుంది రాజా? ఓ దుష్యంత, అట్లాంటిది స్వయంగా వచ్చి నిన్నే చూస్తూ ఉన్నటువంటి నీ కొడుకును నువ్వెందుకు తిరస్కరిస్తున్నావు? చీమలు కూడా తమ గ్రుడ్లను కాపాడుకుంటాయి, చిదిపి వెయ్యవు. నువ్వు ధర్మజ్ఞుడవై ఉండి కూడా నీ కుమారుడిని ఎందుకు తిరస్కరిస్తున్నావు? ఓ రాజా, మలయ పర్వతము మీద పుట్టినటువంటి చందనం చాలా చల్లనిది అని అంటారు. అంతకంటే ఎక్కువ చల్లదనం తండ్రికి కొడుకును కౌగిలించుకోవటం వల్ల కలుగుతుందట. కొడుకును కౌగిలించుకునేటటువంటి తండ్రికి ఆ పుత్రస్పర్శ వలన కలిగినంతటి సుఖం న వాససాం న రామానాం న అపాం స్పర్శ తథా విధ. అంతటి సుఖం అంటే కొడుకును కౌగిలించుకున్నంతటి సుఖం స్త్రీలను స్పృశించినా కూడా కలగదట. ఇక వస్త్రాలను నీటిని స్పృశించినా కూడా అంతటి సుఖం కలగదు. ఓ రాజా, మానవులలో బ్రాహ్మణుడు శ్రేష్ఠుడు, పశువులలో గోవు శ్రేష్టమైనటువంటిది, పెద్దవారిలో గురువు శ్రేష్ఠుడు. ఆ రకంగానే స్పృశింపదగినటువంటి వారిలో పుత్రుడు శ్రేష్ఠుడు. ఓ రాజా, చూసినంత మాత్రాననే ఆనందాన్ని కలిగించేటటువంటి నీ ఈ కుమారుడిని నిన్ను తాకనివ్వవయ్యా, నిన్నొకసారి స్పృశించనివ్వు. ఈ లోకములో పుత్రస్పర్శకు మించినటువంటి సుఖమేదీ లేదు. నీ దుఃఖాన్ని పోగొట్టేటటువంటి ఈ కుమారుడిని నేను 3 సంవత్సరాలు మోసి కన్నాను రాజా. ఈ కొడుకు 100 అశ్వమేధాలు చేస్తాడు అని కొడుకు పుట్టగానే అంతరిక్షములో నుండి వాక్కులు వినిపించాయి.
రాజా, సాధారణంగా కుమారుడికి జాతకర్మ చేసేటప్పుడు కొన్ని వేద మంత్రాలు చదువుతారు. అవేమిటో చెప్తాను విను. నీకు కూడా ఈ విషయం తెలుసు, అయినా సరే నేను చెబుతున్నాను విను. అవేమిటంటే, అంగాదంగాత్ సంభవసి హృదయాదధిజాయసే ఆత్మా వై పుత్రనామాసి సజీవ శరదశతం జీవితం త్వదధీనం మే సంతానమపి చ అక్షయం తస్మాత్ త్వం జీవ మే పుత్ర సుసుఖీ శరదాం శతం. ఆ మంత్రాల అర్థం ఏమిటంటే, ఓ పుత్ర, నువ్వు మా ఇద్దరి శరీర అవయవముల నుండి పుడుతున్నావు, మా హృదయములో నుండి జన్మిస్తున్నావు నాయనా. పుత్రునిగా చెప్పబడుతున్నటువంటి నువ్వు నా ఆత్మవే. అట్లాంటి ఓ పుత్ర, నువ్వు 100 సంవత్సరాలు జీవించు నాయనా. నా జీవితం నీ ఆధీనములో ఉంది, నా వంశ పరంపర నీ ఆధీనములో ఉంది. అందుకని ఓ కుమారా, నువ్వు సుఖంగా 100 సంవత్సరాలు జీవించు అని వేదమంత్రాలు జాతకర్మ, కుమారుడికి జాతకర్మ చేసేటప్పుడు చెబుతారు, చదువుతారు. ఓ రాజా, ఈ బాలుడు నీ శరీరము నుండి జన్మించాడు. నీ ప్రతిరూపంగా, నీ రెండవ రూపంగా ఉన్నటువంటి నీ కొడుకును చూడు రాజా. నువ్వు ఒకనాడు కణ్వాశ్రమములో నన్ను గాంధర్వ వివాహం చేసుకున్నావు. నువ్వు నా ప్రాణనాథుడవు. నన్ను విడిచిపెట్టడం నీకు తగినటువంటి పని కాదు. రాజా, నేను పూర్వజన్మలో ఏం పాపం చేశానో కానీ నన్ను కనగానే నా తల్లి నా తండ్రి మేనకా విశ్వామిత్రులు నన్ను వదిలేశారు. ఇప్పుడేమో కట్టుకున్నటువంటి నువ్వు కూడా నన్ను వదిలేస్తున్నావు. కనీసము నా కొడుకునైనా స్వీకరించు రాజా అంటూ శకుంతల దుష్యంత మహారాజుతో మాట్లాడుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి సపరివార సమేతుడైన శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.